కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు స్పందించారు. దేశ ఆర్థిక ప్రగతి, ప్రజలకు ఏదైనా అవసరమో వారి జీవితాల్లో వెలుగులు నింపడానికి అవసరమైన అంశాలు బడ్జెట్లో ఉన్నాయని అన్నారు. ఇక సబ్ కా సాత్ సబ్ కా వికాస్ అనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు పోతుందని వెల్లడించారు. అన్ని రంగాల ప్రజలను దృష్టిలో పెట్టుకుని కేంద్రం ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినట్లు ఆయన వ్యాఖ్యానించారు.
భారత బడ్జెట్ 8వసారి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో 8 సార్లు గతం పెట్టి 9వ బడ్జెట్ని ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. కర్తవ్య భవన్లో ఈ యొక్క బడ్జెట్లో దేశానికి 3 కర్తవ్యాల్ని ముఖ్యంగా మనం ముందు పెట్టడం జరిగింది. ఒకటి ఆర్థికమైనటువంటి ప్రగతి, రెండోది ప్రజల ఆకాంక్షలు, మూడోది సబ్కా సాత్ సబ్కా వికాస్. ఈ బడ్జెట్ మొత్తం కూడా దేశ ఆర్థిక ప్రగతి, అదేవిధంగా ప్రజలకు ఏదైతే అవసరమో, ఏ విధంగా అయితే ప్రజలు ఈ యొక్క ప్రగతిలో అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి, మరి వారి ఒక జీవితాల్లో మార్పులు రావాలి అనేటటువంటి ఒక ఆకాంక్షని ఈ యొక్క బడ్జెట్ని మనము దాంట్లో ఉన్నటువంటి యొక్క ప్రతిబింబాన్ని చూస్తూ ఉన్నాం. మూడోది కర్తవ్యంగా చేసేటటువంటి యొక్క మనం అందరు గుర్తు చేసేటటువంటి యొక్క ఈ యొక్క ప్రభుత్వం అందరినీ సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే అందరితో ఈ సమాజంలో అన్ని రంగాలకు ఈ యొక్క ప్రభుత్వం ఒక తోడు ఉంటుంది. ఈ యొక్క ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా అందరి కోసము, ప్రతి ఒక్కరి యొక్క వికాసం కోసము, వికసిత భారత్ ఏదైతే మనం స్వప్నం చూస్తూ ఉన్నామో దాని మేరకై ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో హైదరాబాద్ నుంచి అనేక స్థానాలకు స్పీడ్ ట్రైన్స్ ఈరోజు పెట్టడం జరిగింది. తద్వారా హైదరాబాద్ నుంచి అనేక స్థానాలకు రాకపోకలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఆర్థిక లావాదేవీలు కానీ, వ్యాపారం కానీ పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎంఎస్ఎంఈ కానీ, గ్రోత్ సెంటర్స్ కానీ వీటన్నిటి కూడా మొత్తం రాష్ట్రంలో ఈరోజు అవకాశం ఉన్నది.